గత వైసీపీ ప్రభుత్వ హయాంలో సర్కారు భూములు, పొలాల రహదారుల పంట కాల్వలు కనుమరుగైపోవడంపై కర్నూలు జిల్లా రైతులు ఆవేదన చెందుతున్నారు. తమ భూములు కబ్జాకు గురయ్యాయంటూ ఎన్నిసార్లు మంత్రులు, ప్రజాప్రతినిధులకు ఫిర్యాదు చేసినా స్పందించకపోవడంతో కర్నూలు నగర శివార్లోని పి రుద్రవరం నందనపల్లె రైతులు Lokayukta ను ఆశ్రయించారు. Lokayukta ఆదేశాలతో సమగ్ర విచారణ చేపట్టాలన్న జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు.
2 సెంట్లు ఉండే సార్ ఉన్నమాట కాదు. మా భూమి ఎక్కాలని పోరాడినాను, కాకపోయి నా కాడ శక్తి లేదు కాబట్టి చేసుకుంటా పోతుండా ఉండా. అంటే భర్త చచ్చిపోయి 30 ఏళ్ళు అవుతుంది. మా మామ మింట్రీ పోయినాడు అనమాట. మింట్రీ పోయిన భూమి ఇది. మా ఒక్కరి సొమ్ము వద్దు మాకు. ప్రతి ఒక్కరిని అడిగాడా ఎవరిది ఇది రామదాస్ సేన అని అంటారా లేదు, ఆ మాట అడుగు సార్ నన్ను. అది ఉంది, ఇడిచిపెట్టినారు, కాంపౌండ్ కట్టినారు చేసినదల్లా.
పిల్లలు పాత 32 సెంట్లు అడ్డే ఉంది సార్. గత వీళ్ళ పెద్దల కాలం నుంచి ఒక 40-50 సెంట్లు చేసుకుంటూనే వస్తున్నారు పొలము. అది ఇప్పుడు డైరెక్ట్ వీళ్ళు వచ్చి కాంపౌండ్ కట్టేసినారు సార్. అనుభవంలో వీళ్ళు 40 ఏళ్ళ నుంచి ఉన్నారు దాన్ని. ఇప్పుడు వీళ్ళు డైరెక్ట్గా వచ్చేసి కాంపౌండ్ కింద కట్టేసినారు వీళ్ళు చేస్తున్న దాని గురించి. ఆ మిగతా.
కర్నూలు శివార్లోని గార్గేపురం చెరువు సమీప భూముల్లో సర్వే నంబర్ 702, 215, 216లో ప్రైవేటు వ్యక్తుల ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు. ఈ లేఅవుట్ ఆనుకొని నందనపల్లి చెందిన రైతులు చెరువు నీటిలో పంటలను సాగు చేస్తున్నారు. అయితే ఏడాది క్రితం ఈ భూముల్లో కొంత ప్రభుత్వ భూమితో పాటు పొలాలకు వెళ్లే రహదారులు, పంట కాల్వలు కనుమరుగు అవడంతో గ్రామానికి చెందిన శంకర్ గౌడ్ అనే వ్యక్తి అప్పటి కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అప్పట్లో అధికారులు స్పందించకపోవడంతో బాధితుడు శంకర్ గౌడ్ Lokayukta ను ఆశ్రయించారు.
సంవత్సరము 6 అంటే సంవత్సరంన్నర నుంచి జరుగుతుంది ఇది. జిల్లా కలెక్టర్ గారు Lokayukta కోర్టు ఆదేశాల మేరకు మొన్న 4వ తేదీ మొత్తం డిపార్ట్మెంట్ జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్
మరోవైపు ఇదే సందర్భంలో ప్రభుత్వ భూములు, పొలాలకు వెళ్లే రహదారులు, పంట కాల్వలు, కాజువేలపై సర్వే చేయించి రైతులను ఆదుకోవాలని ప్రస్తుత జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు శంకర్ గౌడ్. బాధితుడు ఫిర్యాదు మేరకు 3 డిపార్ట్మెంట్ అధికారులతో సర్వే చేయించారు. ఈ సందర్భంగా సర్వే అధికారుల ముందు కొంతమంది రైతులు తమ గోడును వెళ్లబోసుకున్నారు. దీంతో ప్రైవేటు వ్యక్తుల భూములను తేలితే అప్పగించి న్యాయం చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు.
నా 32 సెంట్లు ఉండే సార్ ఉన్నమాట కాదు. మా భూమి ఎక్కాలని పోరాడినాను, కాకపోయి.
Lokayukta లో నుంచి మనకు రవిశంకర్ గౌడ్ పిటిషన్ ద్వారా మనకు వచ్చిందండి. దానికి సంబంధించి మనకు కాజ్వే ఒకటి, మనకు టెంపరీ కాజ్వేకి ఇంతకుముందు పర్మిషన్ ఇచ్చారు. కానీ తర్వాత మళ్ళీ సెప్టెంబర్ నెలలో మనం ఆ కాజ్వే పర్మిషన్ టెంపరీ కాబట్టి మనం తీయాల్సిందిగా నోటీస్ ఇచ్చాము. 2 నోటీసులు ఇచ్చాము. ఫైనల్ నోటీస్ ఇచ్చిన తర్వాత అప్పుడు కూడా అతను రెస్పాండ్ కాకపోతే మనం దాని మీద యాక్షన్ తీసుకుంటాం. రెవెన్యూ వాళ్ళ సహకారంతో మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే సెప్టెంబర్ అనుకోండి, ఇప్పటికి అక్టోబర్ నవంబర్ 2 మంత్స్ అవుతుందండి. మనం ఫైనల్ నోటీస్ ఇప్పుడు ఇచ్చి మేము కూడా కొత్తగా వచ్చాం కాబట్టి ఇంకా ఫైనల్ నోటీస్ ఇచ్చిన తర్వాత దాన్ని రిమూవ్ చేయడం జరుగుతుంది. రెవెన్యూ సహకారంతో మనము తీసేయడం జరుగుతుంది. మనకి యాక్చువల్గా ఇప్పుడు సర్ప్లస్ కోర్సులోనే ఆ వరకు ఆ బావిలు ఉన్న చోట వెళ్తున్నారు ఇంతకుముందు పూర్వం నుంచి.